Telangana రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel TG Rythu updates. Telangana రైతన్నలకు జబర్దస్త్ గుడ్ న్యూస్. మరి ఈ రోజు నుంచి Rythu Bharosa నిధులను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. తాజాగా రైతు రుణమాఫీ 3 లక్షల మంది రైతులకు 2 లక్షల పై మేరకు రైతు రుణమాఫీ చేయడంతో రైతన్నలు ఈ Rythu Bharosa డబ్బులు కూడా విడుదల చేయాలని ఇప్పటికే ప్రభుత్వాన్ని ప్రకటించడంతో, డిమాండ్ చేయడంతో ఈ రోజు నుంచి ఆ Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది అనమాట. అయితే ఈ Rythu Bharosa డబ్బులు అనేవి రైతులకు 10 ఎకరాలు అందజేస్తారా, లేకుంటే 15 ఎకరాలు అందజేస్తారా? అలాగే ఈ రెండు సీజన్లవి 15,000 ఇస్తున్నారా, లేకుంటే 7,500 రైతుల ఖాతాలో జమ చేస్తారా? మరి ఈరోజు 15 జిల్లాల వరకు ఈ Rythu Bharosa డబ్బులు అనేవి తెలంగాణ ప్రభుత్వం అయితే అందజేయబోతుంది. అయితే ఆ 15 జిల్లాలు ఏమేంటి, అందులో మీ జిల్లా ఉందా, మీ పేరుందా అనే దానిపై నేను ఈ వీడియోలో మీకు ఫుల్ సమాచారాన్ని అయితే అందజేస్తాను అనమాట. అయితే చాలామంది రైతన్నలు ఏమంటున్నారంటే ఈ Rythu Bharosa కంటే కింటాకు 500 చొప్పున, సన్న వడ్లకు కింటాకు 500 చొప్పున బోనస్ ఇస్తున్నారుగా, అదే చాలా లబ్ధి చేకూరుతుందని ప్రభుత్వానికి ఇప్పటికే విమర్శలు చేసి అంటే ప్రశంసించారు. మరి రైతన్నలారా, మీరు ఈ వీడియో కింద ఒక కామెంట్ని అయితే చేయండి. ఏమనంటే మీకు ఈ రైతు బంధు జమ చేస్తే లబ్ధి చేకూరుతుందా, లేకుంటే కింటాకు 500 చొప్పున బోనస్ ద్వారానే చాలా లబ్ధి చేకూరిందా అనే దానిపై మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక ఎకరం ఉన్న రైతన్న అతని వడ్లను అమ్ముకోలేడు కాబట్టి ఆయనకి ఈ రైతు బంధు డబ్బులు జమ చేస్తేనే అతనికి లబ్ధి చేకూరుతుంది అనమాట. మరి అలాంటి రైతన్నలు చాలామంది ఉండడంతో మరి చాలామంది రైతన్నలేమో మాకు Rythu Bandhu డబ్బులు జమ చేస్తేనే లబ్ధి చేకూరుతుందని కొంతమంది అంటున్నారు. మరి కింటాకు 500 చొప్పున బోనస్ ద్వారానే మాకు చాలా లబ్ధి చేకూరిందని కొంతమంది అంటున్నారు అనమాట. మరి మీరు ఈ వీడియో కింద కామెంట్ చేస్తే మీ అభిప్రాయాన్ని నాకు తెలుస్తుంది అనమాట. అంతకంటే ముందు మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి. నేను పెట్టే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు ముందుగా చూసేయచ్చు. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. పూర్తిగా చూడండి. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకు Rythu Bharosa కింద 15,000 రెండు సీజన్లు 15,000 అందజేస్తామని ఇప్పటికే ప్రకటించారు. కానీ ఇంతవరకు ఈ Rythu Bharosa డబ్బులని రైతుల ఖాతాలలో ఇంతవరకు ఎవరికి జమ కాలేదు. అయితే తాజాగా ప్రభుత్వం ఈ రోజు నుంచి రైతన్నలకు 7.5 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపున్న రైతులందరికీ ఒక్క సీజన్వే 7,500 అందజేస్తామని ప్రకటించారనమాట. మరి రైతన్నలకు ఈ Rythu Bharosa కింద 75,000 10 ఎకరాలు ఉన్న రైతులందరికీ 75,000 లబ్ధి చేకూరుతుంది. ఆ విషయంపై ప్రభుత్వం ఆలోచించి ఈ రోజు నుంచి ఆ Rythu Bharosa డబ్బులని రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టు ప్రకటించింది. మరి ఇప్పటిదాకా ఎందుకు లేట్ అయిందనే విషయంపై రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కొన్ని అంటే రైతు రుణమాఫీ విషయంలో సాంకేతిక కారణాలు చేకూరడంతో ఈ Rythu Bharosa విషయంలో అట్టా కాకూడదని ఇంత లేటు చేశామని తెలియజేస్తున్నారు. అంటే సబ్ కమిటీని విధించి మరి రైతన్నలు వాళ్ళ పేర్లు అవన్నీ చర్చించి మరి రైతన్నలకు ఎలాంటి లోపాలు చేకూరకుండా రైతులందరికీ ఒకేసారి ఈ Rythu Bharosa డబ్బులు అనేవి జమ చేయాలని ఆలోచించారు. కానీ ప్రభుత్వంపై మండిపడడంతో ప్రతిపక్షాలు గట్టిగా ప్రశ్నించడంతో అలాగే రైతులు కూడా తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంపై చాలా విమర్శలు కురిపించడంతో ప్రభుత్వం మరి సంక్రాంతిలో ఇది జనవరిలో ఈ సర్పంచ్ ఓట్లని పెట్టుకొని మరి ఎలాగైనా ఈ Rythu Bharosa డబ్బులు అనేవి ఈ రోజు నుంచి విడుదల చేయాలని ఇప్పటికే ప్రకటించుకొని ఈ రోజు నుంచి అయితే ఈ Rythu Bharosa డబ్బులని రైతుల ఖాతాలలో జమ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే మంత్రి పొంగులేటి సీనన్న ఈ పాటికి 72,000 కోట్లను ఈ మొదటి విడత కోసం Rythu Bharosa మొదటి విడత కోసం విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు. కానీ ఇంతవరకు ఈ Rythu Bharosa డబ్బులు అనేవి రైతుల ఖాతాలో ఒక్క రైతు ఖాతాలో జమ కాలేదు. అయితే ఈ నిన్న జరిగిన సమావేశంలో ఈ Rythu Bharosa డబ్బులు అనేవి ఈ రోజు నుంచి విడుదల చేస్తున్నట్టు ప్రకటించారనమాట. ఈ విషయాన్ని తోటి రైతులకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Stay tune. Thank you for watching. Love you.